ఫ్రెండ్స్, కెసిఆర్ కూతురు అరెస్ట్, కొట్టుకున్న అధికారులు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే నేను తర్వాత చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కల్వకుంట్ల కవిత అరెస్ట్, భారీ భద్రత, బీఆర్ఎస్ ఆందోళనలు, పరిస్థితి అక్కడ ఉద్రిక్తతగా మారిందని చెప్తున్నారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో అనూహ్య పరిమాణం పరిణామం చోటు చేసుకుంది. భారత రాష్ట్ర సమితి సీనియర్ నాయకురాలు, శాసనమండలి సభ్యురాలు కల్వకుంట్ల కవిత నివాసంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు దాడులకు దిగారు. విస్తృత తనిఖీలు చేపట్టారు. లోక్సభలు సమీప లోక్సభ ఎన్నికలు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో సంభవించిన ఈ పరిణామం బీఆర్ఎస్లో కే కలకలం రేపుతోంది. ఈ ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొనడానికి గులాబీ పార్టీ పావులు కదుపుతున్న ఈ పరిస్థితుల్లో సాక్షాత్తు బీఆర్ఎస్ చీఫ్, ప్రతిపక్ష నాయకుడు కెసిఆర్ కుమార్తెపై ఈడీ కొరడా జులిపించడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. పలు ఆరోపణలు అయితే చేస్తున్నారు. కల్వకుంట్ల కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. ఇదే కేసులో రెండు మూడు సార్లు ఈడీ విచారణ కూడా ఎదుర్కొన్నారు. ఆ తర్వాత ఆమెకు నోటీసులు అందాయి. విచారణకు హాజరు కావాల్సి ఉందంటూ కూడా నోటీసులు అయితే అందజేయడం జరిగింది. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న సీబీఐ అధికారులు సైతం కవితకు సమన్లు జారీ చేశారు. గతంలోనే ఆమె విచారణకు హాజరు కావాల్సి ఉన్నప్పటికీ అలా జరగలేదు. ఆ తరువాత కవిత పేరును ఛార్జ్షీట్లో పొందుపరిచినట్లు వార్తలు సైతం వెల్లువెత్తాయి. తాజాగా హైదరాబాద్లో కవిత నివాసంపై ఈడీ అధికారులు దాడుకు తిరగడం అటు రాజకీయంగా కూడా చర్చనీయాంశమైంది. కాగా సుమారు ఐదు గంటల పైగా సాగిన ఈ సోదాల అనంతరం ఈడీ అధికారులు కవితను అరెస్ట్ చేశారు. తొలుత ఆమె అరెస్టుకు నోటీసులను అందజేశారు. ఆ వెంటనే ఆమెను అదుపులోకి తీసుకున్నారు. కవిత అరెస్టు విషయాన్ని ఈడీ ఉన్నతాధికారులు ధృవీకరించినట్లు సమాచారం. కవితను అదుపులోకి తీసుకున్న ఈడీ అధికారులు ఆమెను ఢిల్లీకి తరలించనున్నారు. అక్కడ ప్రధాన కార్యాలయంలో విచారణ కొనసాగిస్తారని చెప్తున్నారు. ఢిల్లీకి తరలించి మరింత సమాచారాన్ని అందించాలని, సేకరించాలనే ఉద్దేశంతో ఈడీ అధికారులు ఆమెను అదుపులోకి తీసుకున్నారని చెప్తున్నారు. అయితే ఇంటి వద్ద ఆందోళన అయితే చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా నినదించారు. ఈ సంఘటనతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఆమె ఇంటి వద్ద కూడా భారీగా బందోబస్తునైతే మోహరించారు. బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున కవిత నివాసానికి అయితే చేరుకున్నారు.